మీరు శంకర్ ప్రసాద్ యా మిస్టర్ శంకర్ సారీ డాక్టర్ మాయా ఎందుకని మిస్టర్ శంకర్ మళ్ళీ మీరు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారన్నమాట

ఏ వాట్ నేనంటే ఏంటో ఇంకా అర్థం కాలేదు నేను నిన్ను ఈ కాలేజీ నుంచి పంపించగలను నాన్నను నీకు ఎలా దూరం చేశానో అప్పుడే మర్చిపోయావా ఎలా మర్చిపోతాను అన్నీ గుర్తున్నాయి అందుకే ఛాలెంజ్ చేసి ఇక్కడ సీట్ సంపాదించాను నువ్వేం చేసినా ఇక్కడే చదివే డాక్టర్ అవుతాను నీ కూతురికి మొగుణ్ అవుతాను నీకు రంకు మొగుణ్ అవుతాను ఏం డాక్టర్ మా యా అర్థం గల ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు ఇన్ ఫ్రంట్ దేర్ ఇస్ క్రొకోడైల్ ఫెస్టివల్ ఏమన్నాడు ఇన్ ఫ్రెండ్ దేర్ ఇస్ క్రొకోడైల్ ఫెస్టివల్ అన్నాడు అంటే ముందుంది ముసళ్ళ పండగ అని స్థలం నాశనం అయిపోతుందండి అసలు ఎవరు ఇచ్చిన మాట మీద నిలబట్టలేదు కదా వాట్ వాటి ఏమైంది ఇప్పుడు మీరు ఉన్నారు ఎగ్జామ్ లో టాప్ వస్తే చిట్టిని పరిచయం చేస్తాను ఎక్కడ పరిచయం చేస్తారు లేదే అసలు మీరు కూడా ఏమని ఏమండి ఇక్కడ మీరు ఒక్కరే మంచి వాళ్ళు ఉంటున్న ఆఖరికి అంటే చిట్టిని పరిచయం చేస్తే మిమ్మల్ని మంచి కదా కన్ఫర్మ్ చేసుకుంటా ప్లీజ్ అది కాదు శంకర్ చిట్టికి నిన్ను కలవాలన్నా నువ్వు వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నావు తెలిసి నేను కలవని చెప్పింది వాడబ్బా వాడో గొట్టం గడ్డ వాడి గురించి ఆ దీన్ని టెన్షన్ పెట్టుకుంటా ఉండలేవా అలా ఉండాలంటే వాడికి జంతర్ మంతర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే జంతర్ మంతర్ జంతర్ మంతర్ చూమంతర్ ఖాళీ అందర్ దర దెబ్బ ఖాళీ మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది ఎవరైనా టెన్షన్ లో బాధల్లో ఉంటే ప్రేమగా దగ్గర తీసుకొని కౌలించుకుంటే ఆ బాధలన్నీ మాయమైపోతాయి అర్థం కాలేదు ఏ ఇలా కనిపించటం వల్ల పొద్దుగాల నుంచి తుడుతూనే ఉన్నా ఎవరో ఒకడు తొక్కుతూనే ఉన్నారు మనిషిని అనుకుంటున్నారా లేకపోతే మిషను అనుకుంటున్నారా వన్ మినిట్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇదే తుడిచుడు అరే అందరికి గీ పక్క నుంచి బావల గా పక్క నుంచి బాగుతిగా ఓ సారీ సారీ తొక్కుడు సారీ చెప్పుడు ఈ ముక్క నేను జమానా సంధి ఎప్పటి నుంచో ఇంట్లో నీ పేరేంటి బాబాయ్ ఏ కంప్లైంట్ ఇస్తావా ఇచ్చుకోవా నా పేరు యాదగిరి సిహెచ్ యాదగిరి కంప్లైంట్ ఇవ్వడం కోసం కాదు బాబాయ్ నీకు థ్యాంక్స్ చెప్పడానికి నిజంగా బాబాయ్ బాబాయ్ ఇక్కడికి వచ్చేవాళ్ళంతా వాళ్ళ జబ్బు నయమైపోగానే డాక్టర్లకి థ్యాంక్సే పెళ్ళిపోతారు కానీ వాళ్ళ అవసరాలన్నీ తీర్చి ఈ వార్డులన్నీ శుభ్రపరిచే నీకు మాత్రం థ్యాంక్స్ చెప్పరు అసలు వాళ్ళందరికంటే ముందుగా థ్యాంక్స్ చెప్పాల్సింది నీకు అందుకే బాబాయ్ నీకు థ్యాంక్స్ చాలు బిడ్డ చాలు ఇన్నేళ్ల నా సర్వీసులో ఇంత ప్రేమగా మాట్లాడి నువ్వు నువ్వు బిడ్డ వస్తాను బాబాయ్ సరే బాబాయ్ ఏం కాదు నేను బిడ్డ నువ్వు నేను దూడుచుకుంటాగా చూసారా అంత కోపంగా ఉండవండి భలే కూల్ చేసావు చెప్పే కదండి జంతర్ మంతర్ మంత్ర ఖాళీ అని ఆ లింగం గాని కూడా వచ్చి వాడేసుకోమానండి వాడి బీపి గీపి మొత్తం మాయం చేసేస్తా అంతేగాని అండి తిట్టడం మాత్రం మానవా నహి చూడుగా వాడి జిందగిని కొంచెం కొంచెం చింపుంగా చిట్టికి మంతో మీటింగ్ థ్యాంక్స్ నేను ఒక నిర్ణయానికి వచ్చాను వెంటనే దుబాయ్ కి కాల్ చేస్తాను దుబాయ్ కా ఎవరికి డాడీ అబ్బాస్ గాడికి వాటొచ్చి ఆ శంకర్ గాడిని నరికి పారేస్తాడు డాడీ ఒకప్పుడు నా పేషెంట్ అమ్మా ఇప్పుడు దుబాయ్ లో ఉంటున్నాడు నేనే వాడికి పైల్స్ ఆపరేషన్ చేశాను హైదరాబాద్ లో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయండి నేను డాడీ స్టాప్ పెట్ మీకు ఇలాంటి మాటలు సూట్ కావు యా నాకు అది కాదు ముఖ్యం శంకర్ శంకర్ హలో హలో ఏంటి డాక్టర్ సునీత నీకేం చెప్పలేదా ఏమని మళ్ళీ మనం టాప్ ర్యాంక్ లో పాస్ అయ్యాం ఆఫ్ కోర్స్ పాస్ అయిపోవడం మనకి మంచి అలవాటు అయిపోయింది అనుకో అయితే నన్ను ఏం చేయమంటావు ఎగ్జామ్ లో టాప్ వస్తే మనల్ని కలుస్తానావంట నువ్వు కలుస్తానని చెప్పావు శంకర్ నిన్ను కలవటం నాకు ఇష్టం లేదు చిట్టి మాటిచ్చి తూచండి అలా చెప్పు నేను నీతో మాట్లాడాలి ఎట్టి పరిస్థితుల్లోనూ లింగమాయి తెలియకూడదు అదే మీ నాన్న లింగాన్ని తెలియకూడదు సరే రేపు ఈవినింగ్ ఎక్స్ట్రీసీ క్లబ్ లో కలుద్దాం క్లబ్బా

ఏందన్న టెన్షన్ అవుతున్నావు వదినే కానస్తలేదనా అన్నా అరే కరా అన్నా వదినమ్మనే ఉంది అరే నువ్వు చెప్పినావు కదా చిన్నప్పుడు పండుగ రెక్కలు పెట్టిదాన్ని ఇప్పుడు చాలా నైస్గా ఉంటా గట్లన్నా యాడుందబ్బా అన్నా పేరు పెట్టి విలుస్తుంది తనే వదినమ్మా వెళ్ళన్నా

దీన్ని పట్టుకుంటాడా సోలారేషింతా ఎవరాడు మై బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంటే బాయ్ ఫ్రెండ్ అండి బాయ్ ఫ్రెండ్ యూనో వీకెండ్స్ లో పార్టీలో షికార్ లో చాలా మంచి కంపెనీ

ఓ మై గాడ్ ను చూడాల్సినది ఇట్ వాస్ సో ఫన్నీ రియల్లీ అలా చూడగానే చాలా డిసప్పాయింట్ ఏ చిట్టి ను చాలా మారిపోయానంటా కదానికి వన్ మార రాలేదా నో నో నాట్ అనుమానం రాలేదు కానీ గురించి చాలా రియల్లీ సారీ అంటే అంకుల్ డాడీ పంపించాను కానీ అతను ఎక్కడ కనిపెట్టేస్తాడోనని ఒకటే టెన్షన్ సంతోషంగా ఉంది ఫ్రెండ్ అంటే చాలు డాడీ అంతా మీరనుకునేట్టే జరిగింది కదా పాపం ఎంత బాధపడ్డాడో ఏంటో ఇది చాలా అన్యాయం అండి ఒక భగ్న ప్రేమి గురించి చూసి ఎవరైనా జాలి పడతారు గానీ ఇలా నవ్వరు చిట్టి అంత ఇంత కాదండి నా ఊహలన్నీ తారుమారైపోయాయి ఏమండి చిన్నప్పుడు చిట్టి నాతో తప్ప ఏ మగాడితో మాట్లాడేది కాదండి అలాంటిది ఇప్పుడు నేను చూస్తున్నాం గానీ చుట్టూ మగాళ్ళని పెట్టుకుని మాట్లాడడం కాదండి డాన్స్ కట్టేస్తుంది చిన్నప్పుడు కాలలో ఈత కొట్టేది అండి చెడ్డు కొంచెం జారితే చాలండి అంత సిగ్గుపడిపోయేదో అలాంటిది ఇప్పుడు ఏ ఏమాత్రం లేకుండా బట్టలన్నీ వడతీస్కుని ఎందుకులేండి చెప్తుంటేనే హృదయంలో నిప్పు